మన చుట్టూ ఉన్న ప్రకృతి ఒక నిగూఢమైన గ్రంథం. ప్రాచీన భారతదేశంలో ఋషులు, మునులు కేవలం నక్షత్రాలను మాత్రమే కాదు, భూమిపై సంచరించే ప్రతి జీవి ప్రవర్తనను పరిశీలించారు. అందులో భాగమే Gowli Shastram. గోడలపై నిశ్శబ్దంగా పాకే బల్లిని మనం కేవలం ఒక జంతువుగా చూస్తాం. కానీ జ్యోతిష్య శాస్త్రం దానిని కాలపురుషుని ప్రతినిధిగా భావిస్తుంది. ఒక వ్యక్తి జీవితంలో జరగబోయే శుభ అశుభాలను సూచించే అద్భుతమైన మాధ్యమంగా బల్లిని పరిగణిస్తారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనే కుతూహలం మనిషికి ఆది నుండి ఉంది. ఈ క్రమంలో ప్రకృతి మనకు అనేక సంకేతాలను ఇస్తుందని మన పెద్దలు నమ్ముతారు. భారతీయ జ్యోతిష్య శాస్త్రంలో Gowli Shastram ఒక ప్రత్యేక విభాగం. గోడపై పాకే బల్లి మన శరీరంపై ఎక్కడ పడింది, ఏ దిశలో అరిచింది అనే అంశాలను బట్టి మనకు జరగబోయే శుభ అశుభాలను ఈ శాస్త్రం వివరిస్తుంది. ఇది కేవలం మూఢనమ్మకమా లేక ప్రకృతి ఇస్తున్న హెచ్చరికనా? రండి, బల్లి శాస్త్రంలోని నిగూఢ రహస్యాలను లోతుగా పరిశీలిద్దాం. భారతీయ సనాతన ధర్మంలో జ్యోతిష్య శాస్త్రం ఒక మహాసముద్రం. అందులో Nimitta Shastram ఒక భాగం. అంటే మన చుట్టూ జరిగే సంఘటనలు, జీవుల కదలికల ద్వారా భవిష్యత్తును అంచనా వేయడం. ఇందులో అత్యంత ప్రాచుర్యం పొందినది Gowli Shastram లేదా Balli Shastram. మనిషి శరీరంలో శిరస్సు అత్యంత ప్రధానమైంది. దీనిని ఉత్తమాంగం అంటారు. శాస్త్ర ప్రకారం తల మీద బల్లి పడితే రాజభయాన్ని లేదా మరణ భయానికి సంకేతం. అంటే ప్రాణహాని అని కాదు, తీవ్రమైన ఒత్తిడి, కోర్టు కేసులు లేదా శత్రువుల నుండి ప్రాణ సంకటమైన గొడవలు ఎదురయ్యే అవకాశం ఉందని అర్థం. ఇది మనల్ని మానసికంగా సిద్ధం చేసే హెచ్చరిక. ముఖంపై బల్లి పడడం అనేది మిశ్రమ ఫలితం. అనుకోని బంధువులు రాక వల్ల ఇంట్లో సందడి నెలకొంటుంది. అయితే కనుబొమ్మల మీద పడితే మాత్రం జాగ్రత్త వహించాలి. ఇది సంపాదించిన ధనం అనవసరంగా ఖర్చు అయిపోతుందని చెబుతుంది. దీనినే ధన నష్టం అంటారు. కళ్ళల్లో బల్లి పడడం అంటే బంధనం. అంటే ఒక సమస్యలో చిక్కుకొని బయటపడలేకపోవడం లేదా స్వేచ్ఛని కోల్పోవడం అని అర్థం. పెదవులపై బల్లి పడడం ఆర్థిక ఇబ్బందులకు సంకేతం. గడ్డం మీద పడితే రాజదండన, అంటే ప్రభుత్వపరమైన నోటీసులు, ట్రాఫిక్ ఫైన్లు లేదా అధికారుల నుండి ఇబ్బందులు ఎదురవుతాయని శాస్త్రం హెచ్చరిస్తుంది. మన కర్మలకు మూలం చేతులు. చేతులపై బల్లి పడడం మన వృత్తి వ్యాపారాలపై ప్రభావం చూపుతుంది. కుడి భుజంపై బల్లి పడితే మీరు తలపెట్టిన కార్యాల్లో విజయం సాధిస్తారు, ధనలాభం కలుగుతుంది. అదే ఎడం భుజంపై అయితే సమాజంలో లేనిపోని అపవాదులు రావడం, గౌరవానికి భంగం కలగడం వంటివి జరుగుతాయి. స్త్రీలకు ఎడమ భుజంపై పడితే సౌభాగ్యం అని శాస్త్రం చెబుతుంది. కుడి అరచేతిలో బల్లి పడితే అది శుభప్రదం. మీకు నచ్చిన వస్తువులు లేదా బహుమతులు అందుతాయి. కానీ ఎడమ అరచేతిలో పడితే మాత్రం డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద ఎత్తున ద్రవ్య నష్టం జరిగే సూచన ఉంది. స్త్రీలకు ఎడమ చెయ్యి ధనలాభానికి ప్రతీక.
ఆశ్చర్యకరంగా గోళ్ల మీద బల్లి పడితే సంపద చేకూరుతుందని, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయని శాస్త్రం వివరిస్తుంది. శరీరం మధ్య భాగంలో బల్లి పడడం ఎక్కువగా శరీర సౌఖ్యాన్ని లేదా ఆందోళనకు ప్రతీక. ఛాతీపై బల్లి పడితే అది అమితమైన సుఖం, అంటే మానసిక ప్రశాంతత, కుటుంబంలో సంతోషం కలుగుతాయి. కడుపు మీద పడితే ధాన్య లాభం, అంటే ఇంట్లో ఆహార కొరత ఉండదు, శుభకార్యాలు జరుగుతాయి. వెన్నుపై బల్లి పడితే ఏదో తెలియని భయం వెంటాడుతుంది, భవిష్యత్తు గురించి ఆందోళన చెందుతారు. చంకలో బల్లి పడితే మాత్రం మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త వింటారు. తొడల మీద బల్లి పడడం అశుభంగా పరిగణించబడుతుంది. ముఖ్యంగా తండ్రి వైపు బంధువులకు లేదా తండ్రికి ఆపద కలిగే అవకాశం ఉందని చెబుతారు. కానీ పిక్కల మీద పడితే బంధువులు కలయిక జరుగుతుంది. కుడిపాదంపై పడినప్పుడు ఇది శుభప్రదమైన ప్రయాణాన్ని సూచిస్తుంది. మీరు చేసే ప్రయాణం వల్ల లాభం కలుగుతుంది. వాహన యోగం కూడా పట్టొచ్చు. ఎడమ పాదంపై పడితే అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది, లేదా ప్రయాణాల్లో ఆటంకాలు ఎదురయ్యే దుఃఖం కలగవచ్చు. స్త్రీలకి తల మీద బల్లి పడితే అది మరణ భయం కంటే ఎక్కువగా అధికార ప్రాప్తి లేదా కుటుంబంలో గౌరవం పెరగడాన్ని సూచిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఇది మానసిక ఒత్తిడికి కూడా కారణం కావచ్చు. జుట్టు ముడి మీద బల్లి పడితే ఇది చాలా శుభప్రదం. రాబోయే రోజుల్లో ఏదో ఒక అదృష్టం వరిస్తుందని దీని అర్థం. స్త్రీలకు కనుబొమ్మలపై బల్లి పడితే రాజభయం లేదా పెద్దల నుండి మందలింపులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ముఖం మీద బల్లి పడడం అంటే ఆ స్త్రీకి ధనలాభం కలుగుతుందని అర్థం. పై పెదవిపై బల్లి పడితే గొడవలు, కింద పెదవిపై బల్లి పడితే కొత్త వస్తువుల కలయిక లేదా ఆభరణాల ప్రాప్తి కలుగుతుంది. ఇది అత్యంత శుభప్రదమైనది. మెడపై బల్లి పడితే ఆ స్త్రీకి ఆభరణాల యోగం, సౌభాగ్యం పెరుగుతాయి. ఆమె గౌరవం సమాజంలో రెట్టింపు అవుతుంది. స్త్రీకి భుజాలపై బల్లి పడితే ఆభరణాల లాభం కలుగుతుంది. కుడి చేతిపై పడితే మానసిక ఒత్తిడి, ఎడమ చేతిపై పడితే ధనలాభం లేదా కీర్తి లభిస్తుంది. వెనుక వైపు వెన్ను భాగంలో బల్లి పడితే బంధువుల నుండి లేదా స్నేహితుల నుండి శుభవార్తలు వింటారు. ఛాతి భాగంలో బల్లి పడడం వల్ల అమితమైన సుఖం, భర్తతో అనురాగం పెరుగుతాయి. నాభిపై బల్లి పడితే పుత్ర సంతాన ప్రాప్తి లేదా సంతానం వల్ల పేరు ప్రఖ్యాతులు వస్తాయని శాస్త్రం చెబుతుంది. నాభిపై పడడం అనేది రత్నలాభం లేదా విలాసవంతమైన వస్తువులు ప్రాప్తికి ప్రతీక. తొడలపై బల్లి పడడం వల్ల కామోద్రేకం లేదా శరీర సుఖం కలుగుతుంది. పాదాల మీద బల్లి పడితే ప్రయాణాలు చేయాల్సి వస్తుంది, కానీ ఆ ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆదివారం బల్లి పడితే అది శరీర ఆరోగ్యానికి సంబంధించి హెచ్చరికగా భావించాలి. ఆదివారం బల్లి పడడం వల్ల ఇంట్లో చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు పనికిరాదు. పురుషులకు ఆదివారం బల్లి పడితే అది ఉద్యోగరీత్యా అధికారుల నుండి ఒత్తిడి సూచించవచ్చు. అయితే అది తల మీద పడితే మాత్రం పట్టుదల పెరిగి అనుకున్న కార్యాలు సాధిస్తారు. ఆదివారం బల్లి పడితే సూర్య అష్టోత్తరం చదువుకోవడం వల్ల మానసిక ధైర్యం కలుగుతుంది. శుక్రవారం బల్లి పడడం చాలా సందర్భాల్లో అత్యంత శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక లాభాన్ని, కొత్త వస్తువుల కలయికను సూచిస్తుంది. స్త్రీలకు శుక్రవారం నాడు శరీరానికి ఎడమ భాగంలో లేదా మెడపై బల్లి పడితే ఆభరణాల ప్రాప్తి కలుగుతుంది. ఇంట్లో శుభకార్యాలు జరిగే సూచన ఉంటుంది.
పసుపు కుంకుమలు వృద్ధి చెందుతాయని నమ్మకం. పురుషులకు శుక్రవారం బల్లి పడడం వల్ల వ్యాపారంలో లాభాలు రావడం లేదా పాత బాకీలు వసూలు కావడం వంటివి జరుగుతాయి. ఇది విలాసవంతమైన వస్తువుల కొనుగోలుకు సంకేతం. భోజనం చేసే సమయంలో శుక్రవారం నాడు బల్లి పడితే అది లక్ష్మీ కటాక్షంగా భావిస్తారు. వారాల ఫలితాలు విన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఆదివారం సూర్యుడికి, శుక్రవారం లక్ష్మీదేవికి నివేదన చేయడం వల్ల ఎటువంటి దోషాలైనా తొలగిపోతాయి. భయం కంటే భక్తి, జాగ్రత్త కంటే అప్రమత్తత మనల్ని ఉన్నత స్థితికి చేరుస్తాయి. బల్లి అరిచే దిశను బట్టి కూడా ఫలితాలు మారుతుంటాయి. దీని పంచాంగకర్తల వివరణ ప్రకారం తూర్పు దిక్కు నుండి అరుపులు వినపడితే భయం తొలగి శుభం కలుగుతుంది. దక్షిణ దిక్కు ఇది అశుభ సూచకం. పనుల్లో ఆటంకాలు, అనారోగ్యం సూచిస్తుంది. ఉత్తర దిశ కుబేర స్థానం. ఇటు నుండి అరుపు వినబడితే ధనలాభం, కొత్త అవకాశాలు వస్తాయి. పడమర దిశ నుండి అరుపులు వినబడితే బంధువులతో లేదా మిత్రులతో కలహాలు జరిగే అవకాశం ఉంటుంది. ఈశాన్యం, ఈ దిశ నుండి అరుపు వినిపిస్తే అది సర్వ సుఖాలను, లాభాలను ఇస్తుంది. ఆగ్నేయం నుంచి వినిపిస్తే కలహాలు లేదా అగ్నిభయం సూచన. దేవుడి గదిలో లేదా పూజ చేస్తున్నప్పుడు బల్లి పడితే అది దైవానుగ్రహంగా భావిస్తారు. మీ కోరికలు త్వరలో నెరవేరబోతున్నాయని దాని సంకేతం. భోజనం చేస్తున్నప్పుడు బల్లి పడితే ఆశ్చర్యకరంగా అది శుభ ఫలితాలను ఇస్తుంది. నీటిలో పడితే మాత్రం అది దోషం. ఆ నీటిని వాడకూడదు. ఇది అనారోగ్యానికి సంకేతం. శాస్త్రీయంగా చూస్తే బల్లులు క్రిమికీటకాలను తింటుంటాయి. వాటి చర్మంపై, గోళ్లపై కొన్ని రకాల బ్యాక్టీరియా, విషపూరిత పదార్థాలు ఉంటాయి. బల్లి మనపై పడినప్పుడు భయం వల్ల కలిగే స్ట్రెస్ మనపై ప్రభావం చూపుతుంది. అందుకే స్నానం చేయడం అనేది శుభ్రత కోసం, మానసిక ప్రశాంతత కోసం మన పెద్దలు పెట్టిన నియమం. బల్లి పడి అశుభ ఫలితం అని తెలిసినప్పుడు ఆందోళన చెందకూడదు. దీనికి మన పెద్దలు సులభమైన పరిహారాలు చెప్పారు. వెంటనే తలస్నానం చేయాలి. ఇంటి ఇష్టదైవానికి దీపం వెలిగించి ప్రార్థించాలి. కంచి కామాక్షి అమ్మవారి ఆలయంలో ఉన్న బంగారు వెండి బల్లిని మనసులో స్మరించుకోవాలి. మృత్యుంజయ మంత్రాన్ని లేదా గాయత్రి మంత్రాన్ని 11 సార్లు జపించాలి. బల్లి పడిన వెంటనే ఆ రోజు పంచాంగంలో బల్లి పతనం పట్టికను చూసి దోషం ఉంటే గోమాతకు గ్రాసం పెట్టడం వలన విశేష ఫలితాన్ని ఇస్తుంది. చివరగా సంకేతాలు అనేవి మనల్ని భయపెట్టడానికి కాదు, అప్రమత్తం చేయడానికి. Gowli Shastram మనకి ఇచ్చే సందేశం ఒకటే: ప్రకృతితో మమేకమై ఉండడం, హెచ్చరికలు గమనించండి, కానీ ఆత్మవిశ్వాసంతో కర్మ ఆచరించండి. నమ్మకం మనిషిని నడిపిస్తుంది, ఆలోచన మనిషిని రక్షిస్తుంది.